Please like and subscribe. ఇంకా సుమన విశాల్కి తేలు కుట్టిన చోట తవ్వకాలు చేయాలని చెప్తే ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా తిలోత్తమ వల్లభతో మనం చేయాలి అనుకున్న పని సుమన చేస్తుంది అని చెప్తుంది. ఇంకా అందరూ ఇప్పుడు వద్దని అంటే సుమన ఖచ్చితంగా తవ్వాలని, చాలా విలువైనది అక్కడ ఉందని చెప్తుంది. ఇంకా ఎవరు తన మాట వినడం లేదని ఇంకా పెద్ద బెట్టమ్మ వచ్చి చెప్తా అంది, ఇంకా రాలేదేంటని చెప్పి ఇంకా సుమన పెద్ద బొట్టమ్మ కోసం చూస్తూ ఉంటుంది. ఇంకా హాస్ని విశాల్కి చెడు జరిగిన చోట మళ్ళీ వెళ్ళి తవ్వుకోవడం అవసరమా అని అంటే ఇంకా తిలోత్తమ ఒకరికి చెడు జరిగిందని అందరికీ అలా జరుగుతుందని అనుకోవడం కరెక్టేనా అని అంటే ఇంకా దురంధర ఇప్పుడు తవ్వకుండా ఉంటే నష్టం ఏం లేదు కదా అని చెప్పి అంటే ఇంకా వల్లభ లాభం పోతుంది కదా, అక్కడేమైనా నిధి నిక్షేపాలు ఉన్నాయేమో అని చెప్పి అంటే ఇంకా పెద్ద బొట్టమ్మ నిధి ఉందో అక్కడికి వెళ్ళి తవ్వాలని, విధిలో ఏం రాసుందో ఎవరికి తెలుసు, మీ మాటలు అక్కడి వరకు వినిపిస్తున్నాయి అని చెప్పి పెద్ద బొట్టమ్మ అంటుంది. ఇంకా సుమన ఇంతకీ ఏమంటారు, తవ్వుతున్నారా లేదా అంటే ఇంకా విక్రాంత్ అక్కడేం లేకపోతే ఆ గోతులోనే నిన్ను పాతేస్తా అని చెప్పి అంటాడు. ఇంకా వల్లభ పెద్ద బొట్టమ్మ కూడా సుమనకి ఒత్తాసు పలుకుతుంది అంటే అక్కడేదో విషయం ఉండే ఉంటుంది అని చెప్పి అంటే ఇంకా సుమన అక్క ఇంకేం ఆలోచించకు, బావగారికి తేలు కుట్టిన చోటు తవ్వితే నిధి దొరకకపోయినా గాయానికి మందు దొరుకుతుందేమో అని చెప్పి అంటే ఇంకా నయని తవ్వుదాం, నా భర్తకి చెడు జరిగిన చోటే మంచి జరుగుతుందని నమ్ముతున్నా అని చెప్పి అంటే ఇంకా తిలోత్తమ మనసులో నీ నమ్మకమే మాకు ముఖ్యం అని చెప్పి అనుకుంటుంది. ఇంకా పెద్ద బొట్టమ్మ మనసులో అది బయటపడితే మాకు మనీ మార్గం బోధపడుతుంది నయని అని చెప్పి అనుకుంటుంది. ఇంకా సుమన మనసులో నన్ను శ్రీమంతురాలివి నువ్వే చేయబోతున్నావు అక్క, చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పి అనుకుంటుంది. ఇంకా అందరూ విశాల్కి తేలు కుట్టిన చోటుకి వెళ్తారు. ఇక సుమనకు నువ్వే చెప్పావు కదా అని చెప్పి పెద్ద బొట్టమ్మని తిలోత్తమ అడుగుతుంది. ఇక పెద్ద బొట్టమ్మ ఆ నిధి కోసం ఆరుగురు వెయిట్ చేస్తున్నారని చెప్తుంది. ఇంకా తిలోత్తమ పెద్ద బొట్టమ్మతో ఇప్పుడు కిక్ వస్తుందని చెప్పి అంటుంది. అందరూ ఆ చోటుకి వెళ్ళి తవ్వడం ప్రారంభిస్తారు. ఇంకా సుమన పెద్ద బొట్టమ్మ ఒకే చోటు చూపించి అక్కడే తవ్వమంటారు. ఇంకా విశాల్ సాయం చేస్తానంటే ఇంకా వద్దని చెప్పి నయని అంటుంది. ఇంకా విక్రాంత్ వల్లభలు తవ్వుతూ ఉంటారు. ఇంకా విక్రాంత్ తవ్వితే వల్లభ మట్టి తీస్తూ ఉంటాడు. ఇంకా సుమన తిలోత్తమ పెద్ద బొట్టమ్మ సంతోషపడుతూ ఉంటారు. ఇంకా పెద్ద బొట్టమ్మ అనుకున్నట్టే జరుగుతుందని ఇప్పటికీ మోక్షం దక్కుతుందని చెప్పి అనుకుంటుంది. ఇంకా విక్రాంత్ తవ్వుతూ ఉంటే ఒక్కసారిగా షాక్ కొట్టినట్టుగా అనిపిస్తుంది. ఇంకా అందరూ ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా పెద్ద బొట్టమ్మ పోటు దానికి తగిలింది అనుకుంటా అంటే ఇంకా దేనికి అని చెప్పి విశాల్ అడిగితే ఇంకా పెద్ద బొట్టమ్మ కవర్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఈసారి విశాల్ తవ్వుతాడు. విశాల్ కూడా షాక్ కొట్టినట్టుగా అనిపిస్తుంది. ఇంకా అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇంకా నయని వదిలేయండి బాబుగారు మనం వెళ్ళిపోదామని అంటే ఇంకా తిలోత్తమ పెద్ద బొట్టమ్మ తవ్వాల్సిందే అని చెప్పి పట్టుపడతారు. ఇంకా తవ్వుతూ ఉంటే ఏదో ఉంది అనే కదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అందరూ వెళ్ళిపోతుంటే నయని తవ్వుతూ ఉంటుంది. ఇంకా విశాల్ మట్టి తీస్తాడు. అందరూ వెనక్కి వస్తారు. ఇంకా నయని విశాల్తో పాటు అందరూ ఒక పెట్టెను చూస్తారు. దాన్ని ఇంకా బయటకి తీస్తారు. సుమన వల్లభ పట్టుకోవాలని చూస్తే షాక్ కొడుతుంది. నయనికి మాత్రం ఏం కాదు. ఇంకా చూసి షాక్ అవుతారు అందరూ. నయనికి ఏం కావడం లేదంటే నయని మాత్రమే దాన్ని ఇంటికి తీసుకురాగలదని చెప్పి ఇంకా పెద్ద బొట్టమ్మ అనుకుంటుంది. ఇంకా అందరూ ఆ పెట్టెని ఇంటికి తీసుకొని వస్తారు. తిలోత్తమ వల్లభ గజగండ దగ్గరికి వెళ్ళి ఇంకా జరిగింది చెప్తారు. Thank you for watching. Please subscribe my channel.